భారత రాజ్యాంగం వద్ద పదవిలో ఉన్నటువంటి రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టంపై చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఆదివాసీ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండలం కేంద్రంలోని నాలుగు రోడ్ల కూడలి వద్ద పదకొండు పన్నెండు ఈ నెల పదకొండు పన్నెండున రాష్ట్రం మన్యం బంద్ సంబంధించినటువంటి గోడ పత్రికలను ఆవిష్కరించారు రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు వన్ బై సెవెన్ జీరో చట్టాన్ని సవరించాలని చేసినటువంటి వ్యాఖ్యలు పేర్లను బట్టి ఆదివాసులకు క్షమాపణ చెప్పాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్య శేషాద్రి మాట్లాడుతూ గౌరవప్రదమైన శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించాలని అనాలోచితంగా చేసిన వ్యాఖ్యలు ఆదివాసుల్లో అభద్రతా భావానికి నెట్టివేసిందన్నారు ఒకటి మీ డెబ్బై చట్టం రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్లో ప్రకారం ఏర్పడిందని ఇది రాజ్యాంగబద్ధమైన చట్టమని విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడటం బాధాకరమన్నారు ఆదివాసులకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆదివాసీ జేఏసీ నాయకులతో పాటుగా ఉద్యోగ సంఘ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు చేయాలని కోరుతూ మరి పన్నెండు తారీఖు అందరూ కూడా రోడ్ల మీద అలాగే గ్రామస్తులైతే గ్రామంలో కూడా బంద్ ప్రకటించాలి ఎక్కడ కూడా ఏది కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన శాంతియుతంగా మాటలు అది అనాలోచితంగా మేము భావించడం లేదు ఆయన ఒక ప్రణాళికబద్ధంగా వ్యూహాత్మకంగానే మాట్లాడే ఈరోజు ఆయన ఉన్నటువంటి నర్సీపట్నం ప్రాంతం కూడా ఒకప్పుడు ఐదవ షెడ్యూల్ భూభాగమే అక్కడి నుండి ఆదివాసులను తరిమించి ఆ ప్రాంతం మొత్తాన్ని ఆక్రమించుకున్నటువంటి వ్యక్తులు వారంతా కాబట్టి మేము మా ప్రాంతాన్ని మా రక్షిత ప్రాంతాన్ని మాకు మా జోలికి వస్తే మేము ఊరుకోమనేటటువంటి విషయాన్ని మేము ఈ బంధు ద్వారా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అటువంటి అహంకారంతో కూడినటువంటి నాయకులకి చెప్పాలనుకుంటున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని చింతూరు నుండి పోలవరం నుండి శ్రీకాకుళం చదివంత వరకు ఉన్నటువంటి ఆదివాసులంతా ఈరోజు ఈ ఫిబ్రవరి పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్ని పిలిపించి పిలిపివ్వడం జరిగింది అందులో ప్రధానంగా ముఖ్యమైనటువంటి ఒకే ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం శాసనపరి శ్రీకర్ గారు ఆయన నేను అవగాహన లేకుండా మాట్లాడినట్టున్నాను అనేటటువంటి మాటల్ని ఆయన బేషరతుగా వెనక్కు తీసుకొని ఆదివాసులకు ఒక చెప్పేంత వరకు మేము మా ఉద్యమాన్ని వివిధ రూపాల్లో చేస్తూనే ఉంటాం ఆంధ్రప్రదేశ్ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు ముంచంగుట్లో దాని యొక్క గోడ పత్రికని వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆదివాసీ ముద్దు ఉద్యమకారులందరికీ పేరు పేరున ఉద్యమ అభివందనలు తెలియజేస్తూ ఉన్నారు నా పేరు బుద్ధి శేషాద్రి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని కొన్ని రోజుల క్రితం ఒక సీనియర్ నాయకులైనటువంటి ప్రస్తుత అసెంబ్లీలో గౌరవప్రదమైనటువంటి శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఒక అనాలోచితంగా ఒక అజ్ఞానంతో మాట్లాడినటువంటి మాటలు ఈరోజు ఆదివాసుల్లో తీవ్రమైనటువంటి భావానికి నెట్టివేయడం జరిగింది వారు చాలా ఆగ్రహంతో ఉన్నారు అది ఏమిటంటే ఆదివాసీ ప్రాంతం షెడ్యూల్ ప్రాంత అభివృద్ధి చెందాలి అంటే టూరిజం డెవలప్ కావాలి అంటే ఖచ్చితంగా ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించాలని మూడు జిల్లాల కలెక్టర్లను ఉద్దేశిస్తూ టూరిజం సమావేశంలో మాట్లాడడం జరిగింది ఒక శాసన సభాపతికి ఒకటి బయ్య చట్టము రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ ప్రకారంగా ఏర్పడింది ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టము దీనికి శాసనసభకు ఎటువంటి సంబంధం లేదనేటటువంటి కనీస విషయ పరిజ్ఞానం లేకపోవడం చాలా బాధాకరం